హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఇక్కడ చూడండి, నా గార్డెన్లో చామంతులు ఎంత చక్కగా విచ్చుకున్నాయో. మొక్కల నిండా పువ్వులతో చాలా బాగుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎల్లో అండ్ గోల్డ్ కలర్ మిక్స్లో ఉంటాయండి చామంతులు. చాలా బాగుంటున్నాయి. మొక్కల నిండా పువ్వులేనండి. చాలా బాగా పూస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఫ్లవర్ బొకే లాగా ఒక్క మొక్కకి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇక్కడ చూడండి, పైకి రావడంతో ఎంట్రన్స్లో మొత్తం చామంతి మొక్కలకి పువ్వులు పూసి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. పూజకు మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. చూడండి మొక్కల నిండా ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. చాలా బాగా పూస్తున్నాయండి చామంతులు. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క మొక్క కూడా మొగ్గలన్నీ కూడా విచ్చుకున్నాయి. ఇంకా నేను పూజకు యూజ్ చేస్తూనే ఉన్నాను రెగ్యులర్గా, అవి ఇంకా వస్తూనే ఉన్నాయి. అన్ని మొగ్గలు కూడా విచ్చుకున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి, బాగున్నాయి కదా. ఇక్కడ కూడా చూడండి, మొత్తం చామంతుల మయమైపోయింది నా గార్డెన్. ఎంత బాగా వస్తున్నాయో. ఓకేనండి, చూసారు కదా చామంతులు ఎంత బాగా విచ్చుకున్నాయో. ప్రతి ఒక్క కుండీలో వచ్చిన మొక్కకి అన్ని ఇట్లా మొగ్గ వచ్చాయి. ఇంకా ఇవన్నీ పూస్తాయా పూయవో అనుకున్నాను, కానీ ప్రతి ఒక్క మొగ్గ కూడా విచ్చుకుంది. ఆ మొక్కల నిండా ఇలా ఆకులు కనబడకుండా ఫ్లవర్ బొకే రెడీ చేసి పెట్టినట్టుగానే ఉంది. పైకి రావడంతో చామంతులన్నీ కూడా ఒకే దగ్గర చాలా బాగా అనిపిస్తుంది. ఓకేనండి, ఇవాళ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉంది. ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు షేర్ చేస్తాను. సోంపు హార్వెస్ట్కి రెడీ అయిందండి. ఇంక ఈరోజు సోంపు హార్వెస్ట్ చేసుకుంటాను. మంకీస్ డ్యామేజ్ చేసిన తర్వాత ఇంకా నేను సోంపు ప్లాంట్ ప్లేస్ కూడా చేంజ్ చేశాను, వేరే దగ్గరికి షిఫ్ట్ చేసుకున్నాను. ఇంకా కొన్ని మొక్కలు కూడా ప్లేసెస్ చేంజ్ చేశాను. ఇంకా ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చూడండి, ఇంకా డైరెక్ట్ మనం ఇది హార్వెస్ట్ చేసుకొని తినొచ్చు. ఎంత బాగా వచ్చింది, సైజు కూడా చాలా బాగుంది కదండి. గుత్తులు గుత్తులు వచ్చాయి. ఇప్పుడు కొన్ని గుత్తులు కట్ చేస్తాను నేను. ఇంక ఇవి కట్ చేసుకుంటేనే మళ్ళీ మిగతావి కూడా ఫాస్ట్గా రెడీ అవుతాయి. చాలా బాగా వచ్చింది. నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, మంకీస్ వచ్చి నా గార్డెన్లో మొక్కలను డ్యామేజ్ చేశాయని చెప్పేసి. అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ రాలేదండి. నా మొక్కల కోసమే వచ్చి అవి పాడు చేసి వెళ్ళినట్టుగా అనిపించింది. ఇంకా ఇప్పుడు ఈ మాత్రమేనా వదిలేసాయి. చూడండి ఎంత బాగొచ్చిందో సోంపు. ఆర్గానిక్గా మన చేతులతో మనం ఇలా గ్రో చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడు నేను కొన్ని రెడీ అయినవి గుత్తులు కట్ చేస్తాను. చూడండి ఇన్ని కట్ చేశాను, ఒక 5 గుత్తులు కట్ చేశాను. ఎంత బాగొచ్చిందో సోంపు. ఇంకా ఇవి మిగతావి కూడా ఇంకా సైజు పెరుగుతాయి. ఇవి కట్ చేసుకోవడం వల్ల ఇవి కూడా ఫాస్ట్గా గ్రో అవుతాయి, మంచి సైజుకి వస్తాయి. ఇంకా నా అవసరాన్ని బట్టి కట్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఇది అన్నీ ఇండివిజువల్గా సోంపు అవంతా సపరేట్ చేసి ఇంకా మనం డైరెక్ట్గా కాస్త ఎండబెట్టుకొని అయినా వేంపుకొని తినొచ్చు, లేదా ఇలా అయినా తినొచ్చు, బాగానే ఉంటాయి. ఇంక ఇవన్నీ నేను కట్ చేసుకుంటాను. ఫ్రెష్గా మంచి ఆర్గానిక్ సోంపు అండి. ఇలా సోంపు తినేసి వాటర్ తాగితే ఎంత స్వీట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఆర్గానిక్ సోంపు హార్వేస్ట్ చేసుకున్నాను. కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తాను. ఇంకా బాగా వస్తున్నాయి, ఇంకా నా అవసరాన్ని బట్టి యూజ్ చేసుకుంటున్నాను. మంచి సైజ్ వస్తాయి చెర్రీ టమాటోస్, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. గుత్తులు గుత్తులు కాస్తుందండి చెర్రీ టమాటో మొక్క. మంచి టేస్ట్ ఉంటున్నాయి ఇవి. చూడండి ఎంత మంచి సైజు ఉన్నాయో, ఇలా గుత్తులు గుత్తులు వస్తాయి చూడండి. గ్రేప్స్ గుత్తుల్లాగానే ఉంటాయండి. అంటే ఎప్పటికప్పుడు కాస్త పండు కాగానే నేను కట్ చేసుకుంటాను. ఎక్కువ చట్నీస్కి వాడుతుంటానండి, చాలా బాగుంటుంది చట్నీ. టమాటా చట్నీ చేసిన రోజు చెర్రీ టమాటోస్తోనే చేస్తాను. చూడండి గుత్తులు గుత్తులు ఎంత బాగా కాసాయో. చూడండి పండి రాలుతున్నాయి కట్ చేయకపోయేసరికి. రెగ్యులర్గా ఇవి పండుతూనే ఉంటాయి, నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా చూడండి ఇంకా చాలా ఉన్నాయి చెర్రీ టమాటోస్. ఇవి కూడా 1-2 డేస్లో అన్నీ పండుతాయి. కొంచెం ఇలా కలర్కి వచ్చినవైనా కానీ మనం కట్ చేసి పెట్టుకుంటే 1-2 డేస్లో పండుతాయి. కానీ ఇంకా నేను చెట్టు మీద పండేంత వరకు అలానే ఉంచుతాను. చూడండి టమాటోస్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా ఇలా గుత్తులు గుత్తులు క్రాప్ వస్తుంది.
చెప్పాను కదా, ఇంకా ఈ మధ్యలో మళ్ళీ మంకీస్ రావట్లేదు. మళ్ళీ ఇవి క్రాప్ హార్వెస్ట్కు రెడీ అయ్యే టైం వరకు మరి మళ్ళీ వస్తే ఏం చేస్తాయో చూడాలి. అందుకే టమాటోస్ కూడా కొంచెం కలర్ రాగానే తెంపేసుకుంటున్నాను. ప్రతి ఒక్క మొక్క కూడా ఇలా గుత్తులు గుత్తులు వస్తున్నాయండి టమాటోస్. చూడండి ఎంత బాగుందో. టమాటోస్ కూడా బాగానే వస్తున్నాయండి. ఇంకా మొక్కకి ఇలా గుత్తులు గుత్తులుగా వస్తుంటున్నాయి. ఇవన్నీ కూడా 2-3 డేస్లో అన్నీ పండిపోతాయి. ఇలా కొంచెం కలర్కి రావడంతో కట్ చేస్తున్నాను, మళ్ళీ మంకీస్ వస్తే కట్ చేస్తాయి అని చెప్పేసి. మంచి సైజుకి వచ్చాయి. ప్రతి మొక్కకి ఏ మొక్క చూసినా టమాటోసేనండి. మంచి అన్ని దేశవాళీ టమాటోసే. మంచి సీడ్స్ వేసుకున్నాను. లాస్ట్ టైం కూడా లాస్ట్ నేను హార్వెస్ట్ చేసుకుందాం అనుకునేసరికి చూపించాను కదా అన్ని ఎలా కట్ చేసేసాయో పచ్చికాయలని. ఇప్పుడు ఇవన్నీ ఒకే సైజులో ఉన్నాయి. అన్ని మొక్కల కాయలు ఒకేసారి కలర్కి వచ్చేలా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా గుత్తులు గుత్తులు వస్తున్నాయండి. ప్రతి కొమ్మకి ఇలా గుత్తుల్లానే వస్తున్నాయి. చూడండి, ఇవి కూడా కలర్కి వస్తాయి. 1-2 డేస్లో పండుతాయి. చూడండి, ఇది కీపర్ వెరైటీ అండి. పైకి వరకు పారుకుంటూ పోయింది టమాటా మొక్క. ఒకే మొక్కగానే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇంకా మన గార్డెన్లో కోతుల డిస్టర్బెన్స్ లేకుంటే 1 వీక్లోనే చాలా టమాటోస్ హార్వెస్ట్ చేయొచ్చండి. అన్నీ చూడండి ఒకే సైజులో ఇలా గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా మొక్కలకి. బీర మొక్క చిన్న చిన్నగా పిందెలు వేసింది, పాలినేషన్ చేశాను. ఇంకా ఇప్పుడే క్రాప్కి వస్తుంది. వంకాయ మొక్కలు అన్నీ కూడా, అంటే నా గార్డెన్లో పాత మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇలా ఆకు తీసేసాను. మళ్ళీ క్రాప్ స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని మళ్ళీ బీర మొక్కలు వేసుకున్నాను. ఇక్కడ చూడండి, సోర వేసాను, ఇందులో కొత్తిమీర వేసానండి. ఈ టబ్లో కూడా కొత్తిమీర వేసాను, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇందులో మెంతి వేసాను, ఇందులో కూడా సోర వేసాను, ఇందులో కూడా మెంతి వేసాను. ఈ టబ్బు నిండా మెంతి వచ్చి ఉండేనండి, ఇంకంతా అయిపోయింది. క్రాప్ తీసుకున్నాను. ఇంకా మళ్ళీ అది కొంచెం ఇందులో వేయకుండా మళ్ళీ వేరే టబ్స్లో వేసాను. ఇంకా మళ్ళీ కొంచెం సాయిల్ని సెట్ చేసి కొత్తిమీర అన్న ఏదైనా వేస్తాను. ఇక్కడ చూడండి, చిన్న చిన్న మొలకలు స్టార్ట్ అయ్యాయి కదా మెంతులు. ఇంకా ఆల్రెడీ నాకు మళ్ళీ ఇంకొక టబ్బులో ఈ మెంతి ఉందండి. అంటే నాకు ఇది ఒక 4-5 డేస్ వస్తుంది. ఇది కంప్లీట్ అయిపోయేలోపు మళ్ళీ ఆ మెంతి రెడీ అవుతుంది. అలా నేను హార్వెస్ట్కు రెడీ ఉండి అది కంప్లీట్ అయిపోయేలోపు మళ్ళీ వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాను, కొత్తిమీర అయినా మెంతి అయినా. ఇక్కడ చూడండి, ఇవి నాకు చాలా స్పెషల్ అండి, క్యాప్సికమ్ మొలకలు. ఇంట్లోకి క్యాప్సికమ్ తెప్పిస్తుంటాం కదా, ఇంకా అది పండుకొస్తే నేను దాన్ని ఎండలో పెట్టేసి సీడ్స్ కలెక్ట్ చేసి వేసాను. మంచిగా మొక్కలు వచ్చాయి. ఇంకా కొంచెం సైజ్ వచ్చిన తర్వాత తీసి వేరే కుండీలో పెడదామని చూస్తున్నాను. కాస్తాయా మరి ఏం చేస్తాయో చూడాలి. అంటే ఇంకా ఇవి నేను ఎలా గ్రో చేసుకున్నాను అనేది కూడా, ఇవి మొక్కలు మళ్ళీ నేను వేరే పార్ట్స్కి షిఫ్ట్ చేసిన తర్వాత ఎలా వేసాను ఏంటనేది కూడా నేను మళ్ళీ చూపిస్తాను. క్యాప్సికమ్ మొక్కలండి, గ్రీన్ కలర్ క్యాప్సికమ్, మంచి సైజు ఉంటాయి ఇవి. మరి ఇంక ఇవి మన క్రాప్ వస్తాయో లేదో చూడాలి. ఈ మధ్య కొన్ని గ్రో బ్యాగులు తెప్పించుకున్నానండి. ఇదేంటంటే ఇంక ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది పొటాటో లేదా స్వీట్ పొటాటో, చామదుంపలు, ఇలా దుంప జాతివి వేసుకోవడానికి ఈ గ్రో బ్యాగు ఒకసారి చూద్దామని ఒకటే తెప్పించాను. ఇందులో వేసానండి నేను, వస్తాయి. ఇక్కడ చూడండి, మనకి హార్వెస్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేసుకొని మనం కింద తీసుకోవచ్చు. బాగా నచ్చింది నాకు ఇది, అందుకే నేను ఈ బ్యాగ్ తెప్పించాను. ఇంకా మనము ఎయిర్ పొటాటో అయినా, పొటాటో అయినా, చామదుంపలైనా ఏవైనా కానీ మొక్కలు వచ్చి హార్వెస్ట్కి రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు ఇదంతా తీయకుండా, పైన ఇదంతా సాయిల్ ఓపెన్ చేయకుండా సైడ్కి ఓపెన్ చేసుకొని కింది నుండి గడ్డలు తీసుకోవచ్చు. ప్రస్తుతం ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దామని ఒక బ్యాగ్ తెప్పించుకున్నాను, చూడాలి. ఇంకా ఇందులో పొటాటో వేసాను ఇప్పుడే, ఇంకా రాలేదు, వచ్చాక మళ్ళీ మీతో షేర్ చేస్తాను. చిన్న చిన్న బుల్లి బుల్లి గ్రో బ్యాగ్స్ ఎందుకు తెప్పించానంటే, ఇంకా నేను బెండ సీడ్స్ వేసాను, ఇంకా అవి ఇండివిజువల్గా ఒక్కో మొక్క రెండు మొక్కలు అలా ఇలా పెడదామని చెప్పేసి ఇలా మళ్ళీ గ్రో బ్యాగ్స్ తెప్పించుకున్నాను. అంటే ఇంకా కుండీలు డ్యామేజ్ చేస్తున్నాయి కదా, ఇంకా మనకు అవసరం లేనప్పుడు సాయిల్ పక్కకు పెట్టేసి మళ్ళీ గ్రో బ్యాగ్స్ ప్యాక్ చేసి పెట్టుకోవచ్చు ఇంకా అని చెప్పేసి మళ్ళీ కొన్ని కొన్ని అలా గ్రో బ్యాగ్స్ తెప్పించాను. ఇవి ఒకటి రెండు మొక్కలు వేసుకుంటే బెండకాయలు కానీ, గోరుచిక్కుడు కానీ, టమాటోస్ కానీ చాలా బాగా వస్తాయి. కానీ అన్ని సాయిల్ మిక్స్ చేసి అన్ని సెట్ చేసి పెట్టాను. సీడ్స్ వేసాను కదా, అవి కాస్త కొంచెం సైజుకి వచ్చాక తీసి ఇందులోకి షిఫ్ట్ చేస్తాను. పాలకూర వేసాను గార్డెన్లో, అక్కడక్కడ కుండీల్లో పాలకూర వేసాను, చాలా బాగా వస్తుంది. ఇందులో కూడా పాలకూర సీడ్స్ వేసాను, చాలా బాగా వస్తున్నాయి. ఇందులో చుక్కకూర వేసాను, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్నగా. చామదుంపలు కూడా స్టార్ట్ అయ్యాయండి. ఇందులో లాంగ్ బీన్స్ వేసాను, వస్తున్నాయి. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే ఇలా మిల్లీ బగ్స్ స్టార్ట్ అయినాయండి. కెమికల్స్ యూజ్ చేయకుండా వాటర్ స్ప్రే చేసి చేతితోనే తీసేస్తాను. ఒకవేళ మళ్ళీ పోకుంటే మజ్జిగ స్ప్రే చేస్తాను. ఈ ఇయర్ మాత్రం గులాబీలు చాలా పూసాయండి. ఎల్లో కలర్ గులాబీలు మీకు చాలా సార్లు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా చూడండి, నా మొక్క మొత్తం కాలైపోయింది. కొమ్మలు విరిసేసాను. లైట్ బేబీ పింక్ రోజెస్ పూస్తున్నాయి. మొక్క వేరే ప్లేస్లో ఉండే చామంతుల దగ్గర, ఇంకా ఇక్కడికి షిఫ్ట్ చేశాను. కొంచెం లైట్ పింక్లో పూస్తున్నాయి. ఇవి కూడా మంచి సైజ్ వస్తాయి. ఇంకా అక్కడ కొంచెం ఎండ తగ్గింది అనిపించి ఇంక ఇక్కడికి షిఫ్ట్ చేశాను. ఇవి కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇవి కూడా అయిపోయాక మొక్క మళ్ళీ కంప్లీట్గా హార్డ్ ప్రూన్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ కొత్త మొగ్గలతో మళ్ళీ పువ్వులు పూస్తాయి. తోటకూర కూడా మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. పాత మొక్కలన్నీ తీసేసానని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ అన్ని సీడ్స్ చల్లాను కుండీల్లో. మంచిగా ఫ్రెష్గా లేతగా ఉంది. మళ్ళీ అన్ని కుండీల్లో తోటకూర కూడా వస్తుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది పెరుగు తోట కూర అండి. చాలా హైట్ అవుతాయి ఈ మొక్కలు. మీతో ఇంతకుముందు షేర్ చేశాను కదా. ఇంకా పింక్ తోటకూర, మిగతా తోటకూరల సీడ్స్ కూడా అక్కడక్కడ జల్లాను. ఇప్పుడిప్పుడే చిన్నగా మొలకలు వస్తున్నాయి. పచ్చిమిర్చి మొక్క ఎన్ని కాయలు అసలు, ఒక 4-5 కేజెస్ వరకు హార్వెస్ట్ చేశాను. బాగా వచ్చాయి మిర్చి. ఇంకా ఉన్నాయి కానీ కొంచెం ఎందుకో మొక్క డల్ అవుతుంది. కొంచెం సాయిల్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇందులో కొన్ని తోటకూర మొక్కలు ఉన్నాయి, ఇవి తీసేసి కొంచెం కొత్త సాయిల్ వేద్దాం అనుకుంటున్నా. చాలా ఈ రెండు మొక్కల నుండి అయితే ఎన్ని కాయలు హార్వెస్ట్ చేశానునండి. మంచి టేస్ట్ ఉంటున్నాయి. అంటే నేను సెలెక్టెడ్ సీడ్స్ వేసుకున్నాను కదా, మంచి సీడ్స్. మిర్చి కూడా మంచి టేస్ట్ ఉండే. చూడండి సైజు కూడా, నిన్న కొన్ని నేను హార్వెస్ట్ చేశాను. సైజు కూడా మంచి సైజు వస్తున్నాయండి. చాలా అంటే చాలా మిర్చి కాసాయండి. ఇంకా ఎప్పుడు అవసరం ఉన్నా అవసరానికి తగ్గట్టుగా కట్ చేసుకొని వాడడమే పచ్చిమిర్చి. ఇంక ఇప్పుడు ఈ కాయలన్నీ అయిపోయాక ఇవి కూడా కొమ్మలన్నీ ప్రూన్ చేస్తాను. మళ్ళీ కొత్త చిగుర్లతో పూత స్టార్ట్ అయ్యి మళ్ళీ మిర్చి స్టార్ట్ అవుతాయి. ఈ మొక్క కూడా చాలా, అంటే మిర్చి మొక్కలు కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే 1-2 ఇయర్స్ కంటే ఎక్కువనే కాపాడొచ్చండి. ఇది కూడా పాత మొక్కనే. చూడండి పచ్చిమిర్చి ఎన్ని కాయలు ఇంకా ఉన్నాయి. పుదీనా రెండు కుండీల్లో ఉంది కదండి. ఈ రెండు కుండీలు కూడా ఇక్కడికి షిఫ్ట్ చేశాను. సపోటా చెట్టు కింద కొంచెం నీడ ఉంటుంది. ఇక్కడ దానికి ఎంత అవసరం అంతే ఎండ వస్తుంది. ఇంకా కొంచెం డైరెక్ట్ ఎండ ఉండేసరికి ఉట్టిగానే వలిపోయినట్టు అవుతుంది. ఇవి కూడా చాలా డేస్ అవుతున్నాయి కదండి కుండీలో పుదీనా వేసి, కొంచెం సైజు చిన్నగా అయింది. ఇప్పుడు ఇదంతా అయిపోయినాక ఇవి కూడా మంచిగా ప్రూన్ చేస్తాను. చేసి కొంచెం కొత్త మట్టి, కిచెన్ వేస్ట్ అట్లా యాడ్ చేస్తాను. మళ్ళీ ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులతో పుదీనా వస్తుంది. రెండు టబ్బుల్లో ఉంది. ఇది కూడా నిన్న హార్వెస్ట్ చేసుకున్నాను, అందుకే కొంచెం ఖాళీగా కనబడుతుంది. పుదీనా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇప్పుడు అవసరానికి తగ్గట్టుగానే హార్వెస్ట్ చేసుకుంటానండి. చూడండి ఎంత బాగుందో పుదీనా ఇందులో. ఇంకా సపోటాల విషయానికి వస్తే మొన్న కోతులు చాలా వరకు కాయలు తెంపేసేసాయి కదండి. మంచి సైజుకి వచ్చాయి. ఇప్పుడే కొంచెం కలర్కి వస్తున్నాయి. ఇంకొక 10 డేస్ తర్వాత కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉన్నవి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇలా ఉన్నవైనా కూడా తెంపి మనం మగ్గ పెట్టుకుంటే పండుతాయి, కానీ ఇంకా చూద్దాం రెడీ అయిందో లేదో అని తెలవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇలా కొంచెం ఇలా గీరినప్పుడు గ్రీన్ ఉంది కదా, ఇలా కాకుండా కొంచెం ఆరెంజ్ కలర్లోకి వస్తే రెడీ అయిపోయినట్టు. దీనికి ముళ్ళు విరిగిపోతుంది. ఇది కొంచెం పాకానికి వచ్చిందంటే ముళ్ళు కూడా విరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇలా మనం కొంచెం ఇలా గీరి చూస్తే లైట్ ఆరెంజ్ కలర్కి వస్తుంది, కానీ ఇంకా గ్రీన్గానే ఉన్నాయి. ఇంకొక 10 డేస్ పట్టేలా ఉన్నాయి, అందుకే హార్వెస్ట్ చేయట్లేదు. సపోటా హార్వెస్ట్కు ఇంకొక 10 డేస్ టైం పడుతుందండి. చూడండి పైకి ఎన్ని ఉన్నాయో గుత్తులు గుత్తులు. ఇవన్నీ కూడా ఒక 10 డేస్లో హార్వెస్ట్కు రెడీ అయ్యేలా ఉన్నాయి. పండుతాయో చూస్తాను, లేదు అనుకుంటే అయినవి అయినట్టుగా చెక్ చేసుకొని హార్వెస్ట్ చేసి మగ్గ పెడతాను. నిమ్మ మొక్క లాస్ట్ టైం వీడియోలో నిమ్మ మొక్క నిండా కూడా కాయలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. 35 వరకు అలా కాయలు పెద్ద పెద్ద సైజు ఉన్నవి, అవి కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ పసుపు వేసి ఊరబెట్టాను. ఇంకా సమ్మర్లో పోపు వేసుకొని తినడమే. ఇంకా బాగా కాసాయి, కానీ ఇవి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అట్లా కట్ చేసి వేయడం వల్ల ఒక 35 వరకు అట్లా కట్ చేసి వేసాను. అయినా ఇంకా చిన్న చిన్న పిందెలు ఉంటే ఇంకా అప్పుడప్పుడు అవసరానికి కట్ చేసుకొని వాడుకుంటున్నాము. మొక్క నిండా మళ్ళీ అంతా చిన్న చిన్న పిందెలతో పూతతో ఉందండి. అందుకే ఇప్పుడు మీ మొక్కనేం డిస్టర్బ్ చేయట్లేదు. కొన్ని కొన్ని కొమ్మలు తీసేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, అవన్నీ కట్ చేయడంతో మళ్ళీ చిన్న చిన్న పిందెలన్నీ పెరుగుతున్నాయి. ఇప్పుడు అన్నీ ఇంక ఈ స్టేజ్లో ఉన్నాయి. కొత్తగా ఇట్లా చిన్న చిన్నగా పిందెలు వస్తున్నాయి చూడండి. ఇది దేశవాళీ నిమ్మ. ఈ మొక్క కూడా సపోటా చెట్టు కింద ఉండే, ఇందాక నేను మీకు పుదీనా చెట్టు చూపించాను కదా, ఆ ప్లేస్లో ఉండే ఎండ దాకట్లేదు కరెక్ట్గా అని చెప్పేసి ఇంకా వాటికి ఎండ ఎక్కువ అవుతుందని అవి అక్కడికి షిఫ్ట్ చేశాను. దీనికి ఎండ సరిగ్గా తగలట్లేదని చెప్పేసి నిమ్మ మొక్క పక్కనే ఈ నిమ్మ మొక్క కూడా పెట్టాను. ఇది దేశవాళీ నిమ్మ. చూడండి పూత వస్తుంది. మొన్నటి వరకు కొన్ని కాయలు ఉంటే కట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా పూతతో ఉంది. చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి. ఎండ సరిగా తాకకపోయేసరికి కాయలు కూడా మచ్చొచ్చుండే, ఇంకా అందుకే ఇక్కడికి షిఫ్ట్ చేసినాక ఇంకా మంచిగా పిందెలు కూడా ఫాస్ట్గా పెరుగుతున్నాయి. ఇంకా మళ్ళీ కొత్తగా ఇలా పూత స్టార్ట్ అయిందండి. మన దేశవాళీ నిమ్మ కూడా బాగుంది కదా, చెట్టు నిండా పూతే ఉందండి. చిన్న చిన్న పిందెలు పూత ఉంది. చూడండి దానిమ్మ, ఇది ఎవ్రీ ఇయర్ పూత వస్తుంది. క్రాప్ స్టేజ్కి వచ్చే టైంకే కోతులు డ్యామేజ్ తోటి ఇంతవరకు అయితే నేను గార్డెన్ పెట్టిన దగ్గర నుండి ఇది ఎవ్రీ ఇయర్ పూయడం, చిన్న పిందెలు వేయడం, కానీ హార్వెస్ట్ వరకు వచ్చేంత వరకు ఉంచలేదు. ఎప్పుడు కూడా కోతులు కట్ చేయడమే జరిగేది. ఇప్పుడే ఇలా చూడండి చిన్న చిన్నగా పిందెలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఈ సైజులో ఉన్నాయి అక్కడక్కడ దానిమ్మలు. చూడాలి మరి ఇంకా.
ఒకటో రెండన్నా హార్వెస్ట్ చేస్తా అనుకుంటున్నా. చూడండి, దానిమ్మ కూడా వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇది బత్తాయి అండి, మన దేశవాళీ బత్తాయి. బోన్సాయి బత్తాయి మొక్క మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇది మన దేశవాళీ బత్తాయి అండి. సైజు పెద్దగా ఉంటాయి. మళ్ళీ పూత వచ్చింది, చిన్న చిన్న బత్తాయిలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా చాలా మంచి సైజు ఉంటాయండి. ఇక్కడ చూడండి కూడా మొక్క నిండా అక్కడక్కడ చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయినాయండి. బత్తాయి పూత మాత్రం చాలా బాగుంటుంది. మొక్క దగ్గరికి రావడంతో మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఇవి వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఇలా అవుతుందండి. అందుకే వాటర్ చూసి వేసుకోవాలి. క్రాపు పూత స్టేజ్లో ఉన్నప్పుడు వాటరింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఈ సైజులో ఉన్నాయి కదా. నేను లాస్ట్ టైం బత్తాయి క్రాప్కి వచ్చినాక ఇలాగనే పిందెలేసింది, పూత వచ్చింది. ఇంకా నేను కోతులు మొక్కను పడేయడం వల్ల ఈ మొక్కను కరెక్ట్గా గమనించలేదు. కానీ నాకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే ఈ బత్తాయి మొక్కకి ఇక్కడ చూడండి, చాలా సర్ప్రైజ్. నేను ఇప్పుడు 1 వీక్ అవుతుంది చూసి. చూడండి, ఈ కొమ్మ ఇలా సైడ్కి పడి ఉండేది, ఇట్లా ఉంది. ఇలా ఉంటే నేను చూడలేదు, కోతులు కూడా వాటిని చూడనట్టు ఉన్నాయి. నేను ఈ కొమ్మలన్నీ ఒకసారి ప్రూన్ చేద్దామని చూసేసరికి పూత కనబడింది, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇప్పుడు ప్రూన్ చేయొద్దని ఊకున్నాను. ఈ కొమ్మని ఇటు తీసేసరికి చూడండి, బత్తాయి మంచిగా బత్తాయి రెడీ అయి ఉంది, పండుకొచ్చిందండి. మీకు చూపించాక హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి చేయలేదు. కోతులు చూడలేదు, కోతులు చూస్తే ఉంచేవి కాదు. ఇది కట్ చేస్తే ఇంకా అవన్నీ కూడా పెరుగుతాయి. నాకు ఇది సర్ప్రైజ్ బత్తాయి కట్ చేస్తున్నా చూడండి. ఇంకా సైజు పెద్దగా ఉంటాయి బత్తాయిలు, స్వీట్ ఉంటాయి. నాకు స్టార్టింగ్లో బత్తాయిలు ఇంకా మంచి సైజు తోటి చాలా వచ్చేవి. ఇంకా నేను ఇది పార్ట్ చేంజ్ చేద్దాం అనుకున్నా, ఒక సైడ్ కొంచెం డ్యామేజ్ అయి ఉండే. కానీ ఎప్పుడు చేంజ్ చేద్దామన్నా మొక్క నిండా ఇంక ఈసారి పూత తక్కువ వచ్చింది, కానీ మొక్క నిండా పూత క్రాపు పిందెలతోటి చాలా వచ్చేది. కానీ ఇంకా కోతులు ఉంచకపోయేవి. కానీ చూడాలి ఈసారి కొన్ని కాయలు వచ్చినా కూడా ఇంతవరకైనా ఇవి పెరిగేంత వరకు ఉంటే అదే సంతోషం. ఇదండి బత్తాయి మొక్క. చూసారు కదండి, ఇంకా కోతులు డ్యామేజ్ చేసిన తర్వాత మళ్ళీ నా గార్డెన్ ఎట్లా సెట్ చేసుకున్నాను, కొన్ని మొక్కలను షిఫ్ట్ చేశాను అని చెప్పేసి చూపించాను కదా. అలాగే కొన్ని మొక్కల అప్డేట్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. చూడండి, సోంపు హార్వెస్ట్ చేసుకున్నాను, కొన్ని చెర్రీ టమాటోస్ హార్వెస్ట్ చేశాను, బత్తాయి హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే నా గార్డెన్లో చామంతులు ఎలా విరబూసాయి అనేది కూడా మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బీయింగ్ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.